చేయకూడదు. మీకు రెగ్యులర్గా ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ అవుతూ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ అయిన ప్రతిసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి, ఒకసారి క్లీనింగ్ చేయించుకోండి. పన్ను మీద ఏ పొర అయితే ఉంటుందో అది పోయింది అని అంటే మీకు చిగుర్ల సమస్య రాదు, పుచ్చు సమస్య రాదు. ఈ చిన్న చిన్నవి ఫాలో అయితే చాలా వరకు డెంటల్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం పెద్ద పెద్ద ప్రొసీజర్స్కి వెళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు. అది బ్రషింగ్ చేయకపోతే వచ్చే చిగుర్ల సమస్యను చాలా వరకు తగ్గించవచ్చు. బ్రష్ చేస్తేనే అన్ని సమస్యలు పోతాయా అంటే నిజంగానే పోతాయి. సరిగ్గా బ్రష్ చేయకపోతే తిన్నది ఇరుక్కుంటూ ఉంటది. ఆ తిన్నది ఇరుక్కున్నది ఏజ్ వీళ్ళకి పిల్- చాలా మంది ఆ, కొన్ని కొన్ని హిమోఫిలిక్ కేసెస్ ఎలా డయాగ్నోస్ చేస్తారు అంటే ఆ పాలపళ్ళు ఊడిపోయే టైంలోనే. పాలపళ్ళు ఊడిపోయేటప్పుడు బ్లడ్ అనేది వస్తుంది, ఆ బ్లడ్ ఫ్లో అనేది ఆగిపోదు. సో ఆ టైంలో హిమోఫీలియా సస్పెక్ట్ చేస్తారు. కొంతమంది పిల్లలకి ఆ టైంలో కూడా హిమోఫీలియా తెలుస్తుంది. సో ఆల్రెడీ తెలిసిన పిల్లలు ఏం చేస్తారు, పిల్లల తల్లిదండ్రులు భయపడి ఆ లూజ్ అయిన పన్ను మీద తింటే ఇంకెక్కువ బ్లీడింగ్ వచ్చేస్తుంది అన్న భయంతో తినడం మానేస్తారు ఆ సైడ్. కానీ అలా చేయకూడదు. ఒక్కసారి పన్ను లూజ్ అయిందంటే అటువైపు కరెక్ట్గా తింటేనే, గట్టి పదార్థాలు తింటేనే ఆ బ్లడ్కి బ్లడ్ సప్లై అనేది మెల్లమెల్లగా తగ్గిపోయి బ్లడ్ చాలా తక్కువ వచ్చేటట్టుగా ఊడిపోతుంది.
కదా. సో అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది? అలా పెట్టుకోవడం వల్ల ఆ ఆ జాయింట్ ఏదైతే ఉంటుందో అది అలాగే ఉండడం మొదలవుతుంది అనమాట. డిఫార్మిటీ మొదలవుతుందో. ఎవరున్నారు ఇక్కడ సఫరర్స్? ఓకే, ఇప్పుడు ఫిజియోథెరపీతో ఎంత ఉపయోగం ఉంటుంది అనేది ఇప్పుడు మీలో ఉన్న సఫరర్స్కే సఫరర్స్తోనే మాట్లాడిపిస్తే మీకు మంచి అవగాహన వస్తుంది కదా. గోపాల్ ఇక్కడ.
ఓన్లీ ఎక్స్ క్రోమోజోమ్లు మాత్రమే ఉంటాయి. అలాంటి లేడీస్కి టర్నర్ సిండ్రోమ్ అనే లేడీస్కి వెరీ రేర్, వాళ్ళకు కూడా అఫెక్ట్ అవుతారు హిమోఫిలియా హిమోఫిలియా టర్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ముందు మనం ఎవరైనా తర్వాత దీని గురించి ఇంకా నాలెడ్జ్ తీసుకోవాలని వీళ్ళ రీజనల్ మీటింగ్ కూడా వెళ్ళొచ్చాను. కేరళలో కొచ్చిన్లో హిమోఫిలిక్ సొసైటీ ఒక మీటింగు, తర్వాత కంట్రీ వైడ్ జరిగినటువంటి ఒక మీటింగ్కి అటెండ్ అయిన తర్వాత చాలా అవగాహన వచ్చింది. మీ ప్రాబ్లమ్స్ని అంటే అంతకుముందే అర్థం చేసుకున్నాము, కానీ ఇంకా మా సైడ్ నుంచి మీకు ఇంకా ఎంత సహాయం చేయాలన్నది కూడా ఒక దృ ఒక దృష్టిలో ఉంచుకొని మా డాక్టర్లను కూడా కొంత ట్రైనింగ్ ఇస్తూ ఎందుకంటే హిమోఫిలిక్ వచ్చేటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని డాక్టర్ ఫస్ట్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే కానీ అక్కడ వైద్యం అనేది ఏ వైద్యం చేయడం లేదా వైద్యం ఇమ్మీడియట్గా చేయాల్సిన వైద్యం ఏమంటే ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్, అంతే కదా. ఇప్పుడు హిమోఫిలియా అన్నది ఎందుకు వస్తుంది? ఒక కోయాగులేషన్ ఫ్యాక్టర్, అదే ప్రోటీన్స్ కోయాగులేషన్స్ అంటే మనం రక్తం గడ్డకట్టడానికి కావాల్సినటువంటి పన్నెండు ప్రోటీన్లలో ఏ ఒక్క ప్రోటీన్ లేకపోయినా, ఫ్యాక్టర్ ఒకటి లేకపోయినా రక్తస్రావం ఎక్కువ జరుగుతుంది. అది ఒక మోకాల్లో జరగచ్చు, హిప్ జాయింట్లో జరగచ్చు, లేకుంటే చెస్ట్లో జరగచ్చు, లేకుంటే అబ్డామిన్లో జరగచ్చు. అర్థమైందా? దెబ్బ తగిలే స్థలాన్ని బట్టి, లేదా కండ కింద జరగచ్చు, చర్మం కింద జరగచ్చు, లేదా సార్ చెప్పినట్టు బ్రెయిన్లో జరగచ్చు. పైనుంచి కింద పడ్డాడు, పైకి ఏం గాయాలు కనపడవు, చిన్న గాయమే ఉంటుంది. కానీ బ్రెయిన్లో ఒక చిన్న వెజల్ రప్చర్ అయ్యి కంటిన్యూస్గా బ్లీడ్ అయ్యి స్పేస్ ఆక్యుపైయింగ్ లీషన్ లాగా కూడా తయారు కావచ్చు. సో సిచ్యువేషన్ బట్టి పేషెంట్ ఆ క్లినికల్ కండిషన్ కామన్గా రైజ్ అవుతాడు. లేదా దెబ్బ తగిలి ఒక రక్త గాయమై విపరీతంగా రక్తము రక్తం గడ్డకట్టకుండా రక్తం విపరీతంగా కారిపోవచ్చు. సో సారు చెప్పినట్టుగా, అందరూ చెప్పినట్టుగా ఈ సంవత్సరం థీమ్ ఏమంటే రీచింగ్ అవుట్. ఇప్పుడు హిమోఫిలియా గురించి మీకు తెలుసు బాగా. కొంతమంది అట్లాంటి లక్షణాలు
ఆసుపత్రికి వచ్చి ఈ ట్రీట్మెంట్, ఈ టెస్టులు చేయించుకొని బయటపడ్డట్టయితే భవిష్యత్తు తరాలకు రాకుండా వాళ్ళ అమ్మాయిలకు క్యారియర్ డిటెక్షన్ అనే టెస్ట్ చేసుకొని దాన్ని ప్రివెంట్ చేయవచ్చు. ఇంకా ఈ ట్రీట్మెంట్ లోపల ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ ఒకటే కాకుండా ఫిజియోథెరపీ చాలా ముఖ్యమైనది, ఈత కొట్టడం అనేది ముఖ్యమైనది. ఈ ఈత అనేది, ఫిజియోథెరపీ అనేది కనీసం ఒక మూడు వారాలు నాలుగు వారాలు ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ దగ్గర పోయి నేర్చుకొని తర్వాత ఇంట్లో చేసుకోవడం వల్ల ఫర్దర్ డ్యామేజ్ కాకుండా జీవితాన్ని సాఫీగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పుట్టుకతోనే వచ్చేది, జన్యు సంబంధం, జెనెటిక్ డిసార్డర్ పుట్టుకతోనే వస్తుంది, వయసుతో సంబంధం లేదు. మధ్యలో కోటికి ఒకళ్ళకి వస్తుంది, D because of different reasons, ట్రీట్మెంట్లో జరిగే లోటుపాట్ల వల్ల వేరే వాటి వల్ల వస్తుంది. కానీ అసలు జబ్బు మొత్తం కూడా పుట్టుకతో వచ్చేదే, జన్యు సంబంధంగా వచ్చేదే. ఒక పేషెంట్కు జబ్బు ఉంటే బిడ్డ పుడితే బిడ్డ కొడుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మేమేం చెప్తామంటే బిడ్డలను ఫర్దర్ వాళ్ళ పిల్లలకు రాకుండా ఉండడానికి carrier detection, P P N D T pre natal diagnostics అనే టెస్టు కడుపులో పిండాన్ని చేస్తారు. ఆ టెస్ట్ చేయించుకోవాలి. ఆ టెస్టు వెల్లూరులో ఉంది, బాంబే కేఈఎంలో ఉంది, ఎయిమ్స్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. వాటికి ఎక్కువ ఖర్చు కాదు. ఆ టెస్ట్ చేయించుకోవడం వల్ల కొత్త జనరేషన్, కొత్త పిల్లలు రాకుండా మనం నిరోధించవచ్చు.
ఈ కార్యక్రమం జరుగుతోంది. అనంతపురం జిల్లాలో దాదాపుగా తొంభై నూరు మంది హిమోఫిలియా జబ్బుతో బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా సరైన వైద్యాన్ని అందిస్తున్నాం. ఇమ్మీడియట్గా వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ అది ఎనిమిది కానీ తొమ్మిది కానీ, ఏడో ఫ్యాక్టర్ అయితే కొంత తక్కువ ఉండేదానివల్ల దాన్ని ఇమ్మీడియట్గా ఇవ్వలేకపోతున్నాం. మా దగ్గర ఇమ్మీడియట్గా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో వాళ్ళకు ఇమ్మీడియట్గా వాళ్ళకు తగిన వైద్యాన్ని అందిస్తూ తగిన ధైర్యాన్ని ఇస్తూ వైద్యం కలుగజేస్తున్నాం. ఇందుకు అనంతపూర్ చాప్టర్ కూడా మాకు చాలా సహాయం చేస్తూ ఉంది. ఆ ఫ్యాక్టరీ అందించడంలో కానీ వాళ్ళకు గైడెన్స్ ఇవ్వడంలో కానీ చేదోడు వాదోడుగా ఉంటూ ఇటు డాక్టర్స్కు అటు పేషెంట్స్కి చాప్టరు బాగా అనుకూలంగా ఉంటూ అందరి అందరి కష్టాలు తీరుస్తూ ముఖ్యంగా హిమోఫిలిక్స్కి హిమోఫిలియా పేషెంట్స్కి చాలా చేదోడు వాదోడుగా ఉంటున్నారు.
అనంతపూర్లో హిమోఫి వరల్డ్ హిమోఫీలియా డేను మామూలుగా ఏప్రిల్ సెవెంటీన్త్ జరుపుకునేవారం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సూపరింటెండెంట్ గారు చాలా సహాయ సహకారాలు అందించి మనకు ట్రీట్మెంట్ విషయంలో అయితేనేమి, ఇక్కడ ఒక హిమోఫీలియా ట్రీట్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయడం విషయంలో అయితేనేమి, ఈ వచ్చిన పేషెంట్లను ఆప్యాయంగా పలకరించడంలో, వాళ్లకు వెంటనే తగిన చికిత్స జరిగించ జరిపించడంలో అన్నింటిలోనూ మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఇందు మూలంగా ఇంకా మనకు అందవలసిన కార్యక్రమాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాటి గురించి కూడా మనకు సూపరింటెండెంట్ గారు అవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హిమోఫీలియా డే మనం ప్రతి ఏటా జరుపుకోవడంలో ఈ హిమోఫిలిక్స్కు మనం ఏ
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ట్రీట్మెంట్ ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా కూడా ఈ హిమోఫిలియా అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి మగపిల్లలకే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మాకు సూపరింటెండెంట్ గారు మంచి సహాయం చేస్తున్నారు. కాకపోతే ఫ్యాక్టర్ ఎయిట్ అనేది మాత్రం ఎక్కువ అందుబాటులో ఉంది. నైన్ కానీ సెవెన్ కానీ ఇక్కడ అందుబాటులో రేవ రావట్లేదు. గవర్నమెంట్ పరంగా ఇక్కడ ఫండ్స్ లేవు కాబట్టి అవి దొరకడం కష్టంగా ఉంది. ఈ ఫ్యాక్టరీస్ కొనాలన్నా కానీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా ఫ్యాక్టరీ అవైలబుల్ ఉంది.
సూపరింటెండెంట్ గారికి దుశ్శాలతో సత్కారం చేయాల్సిందిగా వాసుదేవరావు గారు, అలాగే ఆర్ఎంఓ గారికి దుశ్శాలతో సత్కారం చేయాల్సిందిగా ఉదయగిరిని కోరుతున్నాం. ఆ చిక్కన్న డాక్టర్ అజయ్ గారికి దుశ్శాలతో సత్కారం చేయాల్సిందిగా ఉదయగిరిని కోరుతున్నాం. ఇంత దూరం నుండి విచ్చేసి మన సహాయ సహకారాలు అందిస్తున్న వాసుదేవరావు గారికి సత్కారం చేయాల్సిందిగా డాక్టర్ జగన్నాథ్ గారు సూపరింటెండెంట్ గారిని కోరుతున్నాం.
మనకు ఏ ప్రోగ్రాం పెట్టినా మీ ముందుంటామంటూ మనకు సహాయ సహకారాలు అందిస్తున్న నోవో నార్డిస్క్ రిప్రజెంటేటివ్ సింగారెడ్డి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. సూపరింటెండెంట్ గారి చేతుల మీదుగా. రండి రండి ప్లీజ్. మాకు సింగారెడ్డి గారు చాలా ఆత్మీయుడు, ఒక ఫ్యామిలీ మెంబర్ ఉన్నట్టు.
మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు ఇప్పుడు కూడా.
Thank you sir, thank you. అందరూ ఇక్కడ.